హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అంటే నిన్న మా పెద్ద బాబు బర్త్డే అండి. మా పెద్ద బాబు పేరు విశాంత్. మా బాబు birthday celebrations అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సెలబ్రేషన్స్ అంటే ఏమి కాదండి, ఇంట్లో సింపుల్గా మేమే సెలబ్రేట్ చేసుకున్నాం. టెంపుల్కి అది వెళ్ళొచ్చాం, అదే మీకు షేర్ చేయబోతున్నాను. నైట్ ట్వెల్వ్కి అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నామండి మా రూమ్లో. చిన్నగా cake cutting అయితే చేయించానండి. ఇలా కట్టెను బెలూన్స్ అన్నీ తెచ్చుకుని మేమే డెకరేషన్ చేసుకున్నామండి. పిల్లలకి cake cutting అంటే సరదా కదండి, అందుకని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నైట్ ట్వెల్వ్కి అయితే ఇలా చిన్నగా కేక్ తెప్పించి కేక్ కట్ చేయించాం. మా బాబుని ముద్దుగా డింపు అని పిలుచుకుంటాం. ఇంటి దగ్గర అయితే ఇలా ట్వెల్వ్కి అయితే కేక్ కట్ చేయించానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ స్కూల్కి కేక్ అది తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇలా అన్నదమ్ములిద్దరూ కేక్ అయితే కట్ చేసుకున్నారండి. తిను మా చిన్నబాబు మోక్షిత్. మా చిన్నబాబుకి అయితే ఇంక ఈ బెలూన్స్ ఈ లైటింగ్స్ చూసి చాలా ఆనందం వచ్చేసింది. వాడిదే బర్త్డే అనుకున్నాడు. ఇంకా వాళ్ళిద్దరూ కేక్ కట్ చేసుకున్నారండి. ఇంక ఇంటి దగ్గర అయితే ఇంకేం సెలబ్రేషన్స్ అయితే చేయలేదు, స్కూల్లో సెలబ్రేట్ చేసుకున్నాడు. అలా నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈవిడ అన్నపూర్ణేశ్వరి. ఫస్ట్ శివాలయంకి అయితే వెళ్ళామండి మేము. శివాలయంలో అయితే అభిషేకం అయితే చేయించుకున్నాం. అభిషేకం చేయించుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చాం. అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఉన్నారు కదా, ఆవిడ దగ్గరకు వచ్చి ఆవిడ దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా సాయిబాబా టెంపుల్ ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి. ఈ గుళ్ళన్నీ ఒకే చోట ఉంటాయి మా ఊర్లో. బాబా గారిని కూడా ఇలా దర్శనం చేసుకుని దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ వినాయకుడు ఉంటారు. మెయిన్ పెద్ద గుడి ఇదే ఇదేనండి వినాయకుడి టెంపుల్. వినాయకుడి టెంపుల్ తర్వాత ఇవన్నీ ఉంటాయి. అభిషేకం చేయించుకోవాలని ఎర్లీ మార్నింగ్ ముందు శివాలయంకి అయితే మేము వెళ్ళామండి. మళ్ళీ తర్వాత ఖాళీ ఉండదని మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా వెళ్ళని ఫస్ట్ శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించేసుకున్నాం. తర్వాత ఇంకా అన్ని టెంపుల్స్ వరుసగా చూసుకుంటూ వచ్చామండి. గణేష్ టెంపుల్ ఎదురుగా ఇలా పెద్ద హనుమాన్ అయితే ఉంటారు. పంచముఖ ఆంజనేయ స్వామి ఈయన. కింద చిన్న ఆంజనేయ స్వామి ఉంటారండి. ఈయనకి ఇక్కడ పూజలు చేస్తారు. ఇలా టెంపుల్స్ అన్ని దర్శనం అయితే చేసుకుని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంక ఇంటికి వచ్చి సేమియా అయితే చేశానండి. సేమియా గారెలు అవైతే రెడీ చేస్తున్నాను. వాళ్ళకి లంచ్ అయితే పంపించలేదండి. మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్తా అన్నారని ఇంక లంచ్ అయితే రెడీ చేయలేదు. ఇప్పుడు రెడీ చేసి పంపిస్తున్నాను. ఇంకా మా బాబు బర్త్డే స్పెషల్స్ అయితే గులాబ్ జామ్. బర్త్డే అయితే గులాబ్ జామ్ ఉండాలి కదా, గులాబ్ జామ్ అయితే ముందు రోజు అయితే రెడీ చేశానండి.
గారెలు గారెలు అయితే మార్నింగ్ వేసానండి. పిల్లలకి అదే టిఫిన్ కింద పెట్టేసి పంపించేశాను. నెక్స్ట్ పులిహార చేశానండి. ఆ రోజు మండే కదా, ఇంకా నాన్ వెజ్ ఏమీ లేదు, పులిహార చేశాను. అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.